హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరము గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఆ గురువు మారినప్పుడు గురుబలంలో తేడాలు ఉంటాయి. గురుబలం బాగుంటే వివాహం అవుతుంది, ఉపనయనం అవుతుంది, ఇల్లు కొంటాము అని చూస్తూ ఉంటాము. ప్రతి దానికి కూడా గురుబలాన్ని చూడడం అనేది మనకి శాస్త్రము చెప్పింది. గురుబలం బాగుంటే మిగతా గ్రహాల బలం ఎలా ఉన్నా పర్వాలేదు అని. అయితే ప్రతి సంవత్సరం గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు కదా. ఆ విధంగా ఈ సంవత్సరము May 14వ తేదీ రాత్రి వృషభ రాశి నుంచి మిథున రాశికి గురువు మారుతున్నాడు. మిథున రాశిలో మారిన గురువు అక్టోబర్ 19వ తేదీ వరకు మిథున రాశిలో ఉంటాడు. అక్టోబర్ 20వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటకంలో ప్రవేశిస్తున్నాడు. కొద్దిగా అతిచారము అంటారు. వేగంగా పరిభ్రమించడం వల్ల సంవత్సరంలో మారేటువంటి గురువు ముందుగానే కర్కాటకంలో ప్రవేశిస్తున్నాడు. అక్టోబర్ 20వ తేదీన కర్కాటక రాశిలో ప్రవేశించిన గురువు డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 6వ తేదీన మళ్ళీ వెనక్కి మిథున రాశికి వస్తాడు. ఉగాది వరకు మిథున రాశిలో ఉంటాడు. అంటే May 14వ తేదీ నాడు రాత్రి గురువు మిథున రాశిలో మారడం నుంచి ఉగాది వరకు ఉన్నటువంటి కాలంలో మధ్యలో అక్టోబర్లో ఒక 11 రోజులు, నవంబర్ 30 రోజులు, డిసెంబర్లో 5 రోజులు మాత్రము ఆయన మిథున రాశిలో సంచారము ఉండదు, కర్కాటక రాశిలో ఉంటుంది. అయితే ఈ 46 రోజుల పాటు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం వల్ల పెద్దగా మార్పు ఏమీ ఉండదు. కాకుంటే ఆ స్వల్పకాలంలో కొన్ని రాశుల వారికి కొద్దిగా అనుకూలంగా ఉండొచ్చు. అయితే మొత్తం మీద ఈ సంవత్సరంలో గురువు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మేషరాశి నుంచి మీనరాశి వరకు గురువు ఎటువంటి ఫలితాలను ఇస్తాడు, శాస్త్రంలో ఏం చెప్పబడిందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురు సంచారం జరుగుతుంది. రాజదర్శనం ఆరోగ్యం గాత్ర గాంభీర్య భూషణం అభీష్ట కార్యసిద్ధిశ్చ సప్తమస్తే భవేద్ గురువు అంటుంది శాస్త్రము. రాజదర్శనం ఆరోగ్యం. రాజదర్శనము అంటే రాజులు అంటే పెద్దవారు, పైవారు. ఎవరు పెద్దవారు? మనకంటే పెద్దవారు. ఉద్యోగస్తులైతే పైన ఉండేటువంటి వారు, ఆధ్యాత్మికంగా ఉంటే పీఠాధిపతులు, మఠాధిపతులు, వ్యాపారస్తులైతే వారికి సంబంధించిన ఇంకా పెద్దవారు. వారందరినీ కలిసే అవకాశం వస్తుంది, వారి దర్శనం కలుగుతుంది, అందువల్ల శుభం కలుగుతుంది. ఇంకా రాజదర్శనం అంటే మంచి మంచి దేవాలయాలు దర్శించే అవకాశం ఉంటుంది. ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్థయాత్రలు, దేవాలయ దర్శనం ఉంటుంది. మంచి ఆరోగ్యము కలుగుతుంది. గత సంవత్సరంలో ఏదైనా అనారోగ్యాలు ఉంటే అటువంటి అనారోగ్యాలు కూడా పూర్తిగా సమస్య పోయేటువంటి కాలము. గాంభీర్యం గాత్రభూషణం, ఎప్పుడైతే మనకు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతుందో ఒక విధమైనటువంటి మనసుకు హాయి ఉంటుంది. గాంభీర్యం అంటే ఒక డిగ్నిటీ ఏర్పడుతుంది. నేను ఇది చేయగలను, చేస్తాను, అంతా బాగుంది అనేటువంటి ఆ గాంభీర్యం అనేది మనసులో వస్తుంది. గాత్ర పోషణం, మళ్ళీ గొంతు.
చాలా ఆరోగ్యం చాలా బాగుంటుంది అనేటువంటిది. అభీష్ట కార్యసిద్ధిస్త, ఏదైతే కోరికలు కోరుకుంటారో, సంకల్పాలు ఉంటాయో అవన్నీ నెరవేరుతాయి. అంటే ఎవరైతే ధనుసు రాశి వారు ఉంటారో అటువంటి వారికి అబ్బాయిలు అమ్మాయిలు వివాహం అయ్యే వారికి వివాహం అవుతుంది. ఉద్యోగం కోసము ఆశించేవారు, ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్ కోరుకునే వారికి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. వారి ధనుసు రాశిలో ఇంట్లో పెద్దవారు ఉంటే వారి పిల్లలకి వారు ఏదైనా ఇటువంటి శుభకార్యాలు చేయాలనుకున్నటువంటి శుభకార్యాలు జరిగేటువంటి అవకాశము, గృహ కొనుగోలు, వాహన కొనుగోలు, సువర్ణాభరణాల కొనుగోలు, ఇవన్నీ కూడా అభీష్ట కార్యసిద్ధి. ఏదైతే మీకు ఇష్టమవుతుందో మనసులో అనుకుంటారో అనుకున్నది ఎలిజిబిలిటీ ఉన్నటువంటిది ఏదైనా సరే అదంతా కూడా సిద్ధించే కాలము సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల ధనుస్సు రాశి వారికి. తర్వాత మకర రాశి వారు. ఇప్పటి వరకు మకర రాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఆరవ స్థానంలో సంచారం వల్ల దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తథ చోరాగ్నిరూపభీతిశ్చ షష్టమస్తే భవేత్ గురువు అంటుంది శాస్త్రము. దారాపుత్ర విరోధస్థ, ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. దార అంటే భార్య, అంటే ఇంటి యజమానికి భార్య వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. పుత్ర విరోధశ్చ, చెప్పిన మాట వినరు అంటే మనం ఏదో అనుకుంటాము, మన పిల్లలకి బాగా 90% మార్కులు వస్తాయండి, 80% వస్తాయి, ఏదో డిస్టింక్షన్ వస్తుంది అనుకున్న ప్రకారంగా రాదు, కొద్దిగా చికాకు వస్తుంది, బాధ అనిపిస్తుంది. దానివల్ల ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడతాయి. స్వజనే కలహస్తద, అనుకున్న వారితోటే చిన్న చిన్న మాట పట్టింపులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనవాడే అంటాము, ఏదో సరదాకు హాస్యానికి ఒక మాట అన్నా కూడా అతను సీరియస్గా తీసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. చోరాగ్నిరూపభీతిశ్చ, మళ్ళీ వీళ్ళు కూడా ప్రయాణంలో జాగ్రత్త వహించాలి. ఇంటికి నుంచి బయటికి వెళ్ళినప్పుడు తాళాలు వేసుకోవడం జాగ్రత్తగా వేసుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు వారి దగ్గర ఉండేటువంటి ఆ పర్సులు కానీ, బ్యాగులు కానీ, నగలు కానీ, ఫోన్లు కానీ అవన్నీ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఒక రెండు సార్లు చూసుకోవాలి. పని ఏదైతే ఉందో, వృత్తి ఏదైతే ఉందో, వారి పని ఏదైతే దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం అనేది చాలా తక్కువగా వస్తుంది. కాబట్టి ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. గురువు అనుగ్రహం కోసము గురుగ్రహ జపాన్ని కానీ ధ్యానాన్ని కానీ చేసుకోవడం ఉత్తమము. కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారము. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్యే భవేత్ గురువు అంటుంది శాస్త్రము. అర్ధలాభం, మళ్ళీ వీరికి కూడా కుంభరాశి వారికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. చేసినటువంటి పనికి అధిక ప్రతిఫలం వస్తుంది. తదైశ్వర్యం, ఐశ్వర్యం కలుగుతుంది అంటే ఎప్పుడు కూడా ప్లస్లో ఉంటారు.
ఎటువంటి రుణ బాధలు, రోగ బాధలు ఉండవు. ఏదైనా రుణాలున్నా తీర్చేసేటువంటి అవకాశం ఉంటుంది. అనుకోకుండా డబ్బు వస్తుంది, ఎప్పటి నుంచో రావాలి, అవన్నీ కూడా వారు తీసుకొచ్చి ఇచ్చేస్తారు. స్వకర్మరతి హర్షితం, చేసిన పని ఏదైతుందో ఆ పనిలో విజయం సాధిస్తారు. చేసేటువంటి పని చాలా సులభంగా ఉంటుంది, విజయం సాధిస్తారు, కలిసి వస్తుంది అనేటువంటిది. సదా స్వజన సౌఖ్యంచ, బంధుమిత్రులతోటి కావలసిన వారితోటి సౌఖ్యంగా మెలుగుతారు. అంటే ఇక్కడ మళ్ళీ వీళ్ళు శుభకార్యాలు ఆచరిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచన ఉంటుంది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు ఇంతకుముందు వాయిదా పడ్డా ఇవన్నీ కూడా నెరవేరేటువంటి కాలము. బాగా కలిసి వచ్చే కాలము, గురువు బాగా అనుకూలంగా ఉండే కాలము కుంభరాశి వారికి. ఏదైనా సరే మనసులో సంకల్పాలు ఉంటే వారి అర్హత తగ్గినట్టుగా అటువంటి సంకల్పాలను కూడా నెరవేరేటువంటి కాలము. మీనరాశి వారికి నాలుగో స్థానంలో సంచారము గురువు. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానం ధనవ్యయం దేశత్యాగంచ కలహం చతుర్థ స్థానగో గురువు. యాచనం బుద్ధి చాంచల్యం అంటే యాచిస్తాము, అడుగుతాము. ఎవరిని అడుగుతాము, ఎందుకు అడుగుతాము? మన దగ్గర ఉండేటువంటి ఏదైతే స్థోమత ఉందో స్థోమత సరిపోనప్పుడు. ఎప్పుడు సరిపోదు? శుభకార్యం తలపెడతారు, అనుకున్నటువంటి బడ్జెట్ కంటే ఎక్కువగా వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? బంధువులను కానీ మిత్రులను కానీ, ఇల్లు కొంటే బ్యాంకును కానీ యాచించాలి, అప్పు తీసుకోవాలి. అది యాచనం అంటే. ఓ ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, ఒక విల్లా కొనాలనుకుంటారు, మీ బడ్జెట్ 1 కోటి రూపాయలు అనుకుంటాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకోటి నచ్చుతుంది, కోటిన్నర అవుతుంది, ఇంకో 50 లక్షలు ఎక్కువ అవుతుంది. మరి ఏం చేయాలి? 50 లక్షలు ఎక్కడి నుంచి సమకూరుస్తారు? అప్పటికి బ్యాంకు లోను అవన్నీ ప్లాన్ చేసుకున్నారు. కానీ అప్పుడు ఏం చేస్తారు? తెలిసిన వారి దగ్గర, పర్చేస్ల దగ్గర కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడము, లేదు ఆ బిల్డర్ ఎవరైతే ఉంటారో వారితోటే అయ్యా ఇప్పుడు కాదండి, ఒక 1 year తర్వాత ఇస్తాను, నెక్స్ట్ ఇయర్ ఇస్తాను, 6 నెలలకి ఇస్తానని అడుగుతాము. అడగడం అంటే యాచించడము, కోరుతున్నాం వారిని, ఇప్పుడు ఇవ్వలేమండి, మీరు ఈ గడువు పెట్టారు, గడువు తర్వాత ఇస్తాము, ఇంకో మాకు 3 months time ఇవ్వండి, 6 months time ఇవ్వండి అంటే యాచించడం అది దాని అర్థం. యాచనం. ఇప్పుడు ఏమవుతుంది? బుద్ధి చాంచల్యం, మనసు పరిపరి విధాలా పోతుంది, ఆలోచన మారుతూ ఉంటాయి. అనుకున్నది ఒకటి. అలాగే ఒక వాహనం కొనాలనుకుంటాము, ఏదో 10 లక్షల బడ్జెట్తో వెళ్తాము, కానీ వెళ్ళిన తర్వాత మనకి 15 లక్షల కారు నచ్చుతుంది, 18 లక్షల కారు నచ్చుతుంది. అక్కడ మళ్ళీ ఇటువంటి స్థితి వస్తుంది. దానివల్ల ఈ ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడతాయి అనేటువంటిది. ఎందుకంటే నాలుగో స్థానంలో గురువు, నాలుగో స్థానం గురువు అనేది, నాలుగో స్థానం అనేది గృహస్థానము, వాహన స్థానము. తప్పకుండా మీనరాశి వారి సంవత్సరము గృహ కొనుగోలు, వాహన కొనుగోలు ఉంటాయి. అందువల్ల ఇటువంటి యాచనం, బుద్ధి చాంచల్యం, తేజోహానం, ధనవ్యయం. ఎక్కువగా తిరుగుతాం, మరి ఒకరి దగ్గర అడిగితే కాదు, ఇంకో దగ్గర కాదు, ఇంకో దగ్గర కాదు. కాబట్టి దానివల్ల ఏమో తేజోహాని, కొద్దిగా శరీరానికి అలసట వస్తుంది. ధన వ్యయం, డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది, అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయ్యేదాన్ని వ్యయము. ఊరికే మామూలుగా మనం పెట్టేటువంటి రోజువారీ ఖర్చులు వ్యయం కిందకి వస్తాయా?
స్పెషల్గా ఏదైనా పెడితే అది వ్యయము, ఖర్చు అనేటువంటిది చెప్పుకోదగినటువంటిది. దేశత్యాగంచ కలహం. దేశత్యాగం అంటే ఉండేటువంటి స్థానాన్ని మార్పు. ఎప్పుడు మారుస్తారు? ఒక ఉద్యోగస్తుడికి ప్రమోషన్ వస్తే మారుతుంది, ట్రాన్స్ఫర్ అయితే మారుతుంది. ఒక వ్యాపారి కొత్తగా ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తే అక్కడికి మారుతాడు. అలాగే ఒక అతను ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారిస్తే మారుతాడు. కిరాయి ఇంటి నుంచి సొంత ఇంటికి మారితే మారుతాడు. ఇవన్నీ దేశత్యాగము. కలహం, దీనివల్ల మరి ఒక మార్పు జరిగినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, కలహం అన్నారు. చతుర్థ స్థానగే గురువు అంటే నాలుగో స్థానంలో గురు సంచారం వల్ల ఇలా యాజనం బుద్ధి చాంచనం చెప్పినా కూడా అవన్నీ కూడా శుభాన్ని ఇచ్చేటువంటిది, కానీ కొద్దిగా ఇబ్బందితో కూడినటువంటి శుభాన్ని ఇచ్చేటువంటిది. ఇదంతా కూడా May 15వ తేదీ నుంచి వచ్చే సంవత్సరము ఉగాది వరకు ఈ ఫలితాలు ఉంటాయి. అయితే అక్టోబర్ 20వ తేదీ నుంచి డిసెంబర్లో 5వ తేదీ వరకు ఈ ఫలితాల్లో కొద్దిగా మార్పులు సంభవించవచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ గురువు మళ్ళీ కర్కాటకంలోకి వెళుతున్నాడు కాబట్టి. కానీ పెద్దగా ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఆయన అలా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చేస్తే 46 రోజుల పాటు మాత్రమే. కాబట్టి ఈ ఫలితాలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఏ ఏ రాశి వారికైతే గురువు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పామో అటువంటి వారు గురు శ్లోకాన్ని రోజుకొక 11 సార్లు లేదా 51 సారి లేదా 108 సార్లు మీ సమయాన్ని బట్టి మీ అవకాశాన్ని బట్టి ఆ గురుగ్రహ శ్లోకాన్ని జపించడం వల్ల గురువు అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. అది శాస్త్రంలో చెప్పబడిందే. ఈ మంచి ఫలితాలు ఉండేవారు ఆ ఫలితాలను పొందండి. కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితాలు చెప్పబడ్డ రాసుల వారు గురుగ్రహ అనుగ్రహాన్ని పొంది ఎక్కువగా ఇబ్బంది లేకుండా ఆ ఫలితాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు గురువు యోగించాలని కోరుకుంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.